వీడియోలో కంటిన్యూస్గా డిసెంబర్ 29, 30లో ఉన్నటువంటి current affairs, important current affairs ఏంటి అనేది చూద్దాము. చూసినట్లయితే అత్యధికంగా ఎలక్షన్స్ జరిగినటువంటి ఇయర్గా ఈ ఇయర్ అయితే పేరు పొందింది. సో అత్యధిక దేశాల్లో ఎన్నికలు జరిగినటువంటి సంవత్సరం ఏది అంటే 2024 అని చెప్పవచ్చు. అమెరికా నుంచి భారత్ దాకా మొత్తం 73 దేశాల్లో అయితే ఎలక్షన్స్ అయితే జరిగాయి. ప్రపంచ జనాభాలో సగానికి మందికి పైగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ ఎలక్షన్స్లో అయితే పాల్గొన్నారు. గుర్తుపెట్టుకోండి, మొత్తం మీద 73 దేశాల్లో అయితే ఎలక్షన్స్ జరిగాయి ప్రపంచవ్యాప్తంగా. మొత్తం మీద అత్యధిక దేశాల్లో ఎలక్షన్ జరిగిన సంవత్సరం ఏది అంటే 2024 సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి. పిఎస్ఎల్వికి సంబంధించి ఇస్రో PSLV 60 ప్రయోగం విజయవంతమైంది అని చెప్పి ఇచ్చారు. నెక్స్ట్ పాయింట్, సో దాని గురించి అంతరిక్షంలో ఉపగ్రహాలు విడదీయటము సామర్థ్యము సమకూర్చినటువంటి దిశగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అయితే ఒక విజయవంతమైన అడుగు వేసిందని చెప్పొచ్చు. ఇంపార్టెంట్ పాయింట్, స్పేస్ డాకింగ్ ప్రయోగంలో భాగంగా ఈ PSLV 60 అనేది C60 అనే ప్రయోగం అనేది విజయవంతమైంది. గుర్తుపెట్టుకోండి, స్పేస్ డాకింగ్ ప్రయోగం అనేది గుర్తుపెట్టుకోవాలి. స్పేస్ డాకింగ్ ప్రయోగంలో భాగంగా PSLV C60 ప్రయోగం విజయవంతమైంది. మాజీ అధ్యక్షుడి గురించి అండి. అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ రీసెంట్గా అయితే మరణించడం జరిగింది. సో దాని గురించి అమెరికా మాజీ అధ్యక్షుడు రీసెంట్గా మరణించారు. సో జిమ్మీ కార్టర్ అనేటువంటి వారు నోబెల్ బహుమతి గ్రహీత, ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి వీరు భారత్లో ఒక కార్టూర్ పూరి అనేటువంటి ఒక గ్రామాన్ని సందర్శించారు. భారత్లో కార్టూర్ పూరి అనే గ్రామానికి ఇంతకు ముందు ఉన్నటువంటి పేరు ఏంటి అంటే ఖేదా. అది గురుగ్రామ్లో అయితే ఉంది. వీరు సందర్శించిన తర్వాత దాని పేరు కార్టూర్ పూరి అనే గ్రామం అయితే పేరు పొందిందనమాట. సో జిమ్మీ కార్టర్ పేరు మీదుగా కార్టూర్ పూరి అనే గ్రామం అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. నియామకాల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్కి నూతన ప్రధాన కార్యదర్శిగా ఎవరిని నియమించారు అని చెప్పి ఇచ్చారు. సో ఆంధ్రప్రదేశ్ నూతన ప్రధాన కార్యదర్శిగా విజయానంద్ గారిని అయితే నియమించడం జరిగింది. సో ఇంతకు ముందు ఈయన ఇంధన ప్రధాన కార్యదర్శిగా అయితే పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ నూతన ప్రధాన కార్యదర్శిగా డిసెంబర్ 29న అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఏంటి అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి నియామకాల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరిని నియమించాలి అని నిర్ణయించింది. సో ఆన్సర్ వచ్చేసరికి రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మేనేజింగ్ డైరెక్టర్గా అయితే నియమించడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ రామ్మోహన్ రావు గారు తెలుగువారు అవడం అనేది విశేషం. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే విక్రమ్ సారాభాయ్ గారి వర్ధంతి. అంతరిక్షానికి సంబంధించి భారత అంతరిక్ష పరిశోధకుడిగా పేరు పొందినటువంటి విక్రమ్ సారాభాయ్ గారు డిసెంబర్ 30న అయితే మరణించారు. సో ఖగోళ శాస్త్రవేత్తగా, భౌతిక శాస్త్రవేత్తగా పేరు పొందినటువంటి విక్రమ్ సారాభాయ్ గారు 1971లో డిసెంబర్ 30న మరణించారు. Father of the Indian space programme అంటే గుర్తుకొచ్చేవారు ఎవరు అంటే విక్రమ్ సారాభాయ్ గారు. Father of the Indian space programme గుర్తుపెట్టుకోండి.